Hello everyone, welcome back to my channel. నా పేరు పావని. ఈరోజు రెసిపీ ఏంటంటే వీగన్ స్టైల్లో ఎంతో ఆరోగ్యకరమైన లిటిల్ millets veganpayasam. ఎప్పుడూ ఇంట్లో చేసుకున్న పాయసంలో కాకుండా ఈసారి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ వీగన్ millets పాయసంని ట్రై చేయండి. ఇందులో విటమిన్స్, ఫైబర్, ప్రోటీన్స్ అధికంగా కలిగి ఉంటాయి. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా తగ్గిస్తుంది. అలాగే బరువు తగ్గడానికి దోహదపడుతుంది. నెమ్మదిగా జీర్ణమయ్యే కార్బోహైడ్రేట్ ఉండటం వల్ల శరీరానికి దీర్ఘకాలిక శక్తిని అందిస్తుంది. ఈ పాయసం చేయడానికి ఎటువంటి ఆవు లేక గేదె పాలు యూజ్ చేయకుండా స్వచ్ఛమైన కొబ్బరి పాలతో పాయసంను తయారు చేయబోతున్నాం. ఇప్పుడు సింపుల్ అండ్ క్విక్గా ఈ వీగన్ millets పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. దీనికోసం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో హాఫ్ కప్ లిటిల్ millets ని వేసుకోవాలి. కొంచెం నీళ్లు వేసుకుని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని వాటిని మరికొంచెం నీళ్లు వేసుకుని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇందులోని టూ టేబుల్ స్పూన్స్ బాదం పప్పు, టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే ఒక బౌల్లోకి వేసుకోవాలి. అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ తురిమిన కొబ్బరిని వేసుకొని లైట్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేరే ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులోని one and half cup water వేసుకోవాలి. రెండు గంటల ముందుగా నానబెట్టిన millets ని వాటర్ని వడకట్టుకోవాలి. ఆ వడకట్టిన millets ని ఈ ప్యాన్లో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే millets అంతా కూడా చాలా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ millets మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోని వన్ కప్ వరకు కూడా బెల్లంని వేసుకోవాలి. బెల్లంని వేసుకున్న తర్వాత బెల్లం కొంచెం కరిగినంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా కరిగిన తర్వాత ఇందులోని వన్ కప్ వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా కంటిన్యూస్గా ఒక ఫైవ్ మినిట్స్ కలుపుతూ ఉండాలి. బెల్లం కరిగి millets అంతా కొంచెం దగ్గర పడిన తర్వాత ఈ విధంగా ముందుగా వేయించుకున్న కొబ్బరిని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకున్న తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసిన వన్ కప్ వరకు కోకోనట్ మిల్క్ని వేసుకోవాలి. ఈ కోకోనట్ మిల్క్ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఉంచాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించకూడదు. అలాగే ఓవర్గా కుక్ చేయకూడదు, ఓవర్గా కలపకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన ఉంచిన డ్రై ఫ్రూట్స్ని వేసి లైట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కలిపిన తర్వాత మరొక టెన్ మినిట్స్ మూత పెట్టి అలా ఉంచేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ విధంగా millets అలాగే పాలు బాగా కలిసి ఉంటాయి. ఈ విధంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ వీగన్ millets పాయసంని ఇంట్లోనే చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.